మార్నింగ్ లేవగానే సడన్గా ఒక ప్లేస్కి వెళ్ళాలనిపించింది. వెంట వెంటనే పిల్లలు ఇద్దరిని రెడీ చేసిన. ఎటైనా వెళ్ళే ముందు ఇల్లు క్లీన్ చేసుకోవడం అలవాటు, సో చేసేసి పిల్లల్ని రెడీ చేస్తున్నా. కానీ మా విన్నికి జీన్స్ వద్దట.
ఎందుకు మరి
ఫైనల్గా అనుకున్న సాధిస్తుంది, ఫ్రాకే వేసేసిన.
शाबाश बेटा।
ఇవన్నీ గాజులే మా విన్నికి. గాజులు అంటే ఫుల్ ఇష్టం. ఎటైనా పోవాలంటే ఇలాంటి ఫ్రాక్స్ కావాలి, బ్యాంగిల్స్ కావాలి.
Well done.
Matching matching.
వేస్తున్నా.
అసలు అనుకోకుండా వెళ్తున్నాము, మేము ప్లానింగ్ చేసుకుంటే ఏం జరగదు. అందుకే చూపెట్టు. ఓకేనా? ఇప్పుడు ఈ డ్రెస్సు కుచ్చుకపోతుందంట, లోపల చూసిరా టీ షర్ట్ వేసుకుంది.
<laughs> No, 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 no.
ఎప్పుడు ఇంతే ఏడుస్తుంది లేకుంటే. మీ పిల్లలు కూడా ఇంతేనా? అప్పుడప్పుడు అనుకున్నాం, తొందర తొందర రెడీ అయినాం అందరం. అసలు టిఫిన్ చేయలే, పాలు పెట్టేసిన, కారీలు ఉంటే కారీలు వేసుకొని తిని బయలుదేరాలి. అక్కడ ఎట్లుందో, వర్షం అయితే లేదు, చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత. రెండు అంబ్రెల్లాలు తీసుకుపోతున్నాం. ఇది ఒకటి కార్లు వేస్తాము,
Good idea.
ఒకటి బ్యాగ్లో పెడతాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము కొండగట్టు పోతున్నా. నేను
ఎటు పోతున్నా?
చేస్తున్నా.
ఎటు పోతున్నా?
కొండగట్టు.
సో పిల్లల చలి పెడితే scarf
కొత్త టీ-షర్ట్,
compulsory,
green అన్నీ వచ్చింది.
compulsory water bottle,
మీరు కూడా like చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
water bottle. వెళ్ళేటప్పుడు బిస్కెట్ ప్యాకెట్లు అక్కడ కొనుక్కుంటాం. సో ఫైనల్గా మేమైతే ఇట్లా రెడీ అయిపోయినాం.
అమేజింగ్.
ఎక్కడికి వెళ్తున్నాం?
కొండగట్టు.
ఎస్.
అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ బ్లాక్ కంటిన్యూ చేస్తాను. బయలుదేరుతున్నాం. ఎప్పుడు ఎత్తుకొనుడే కావాలా మీకు. కార్లో వెళ్తున్నాం. స్కూటీ పైన వెళ్ళే వాళ్ళం కానీ వర్షం ఆల్రెడీ ఎప్పుడు పడేది తెలుస్తలే, అందుకే కార్లో వెళ్తున్నాం. దిగవా?
Good idea.
Start అవుతున్నాం. అసలు నాకు ముందు సీటు ఇంతవరకు ఇవ్వలేదు. ఎప్పుడు నేను ఒక్కదాన్ని వెనకనే కూర్చుంటా, వాళ్ళిద్దరు కూడా ముంగట్నే కూర్చుంటారు. మీ పిల్లలు కూడా అంతేనా? తినడానికి బిస్కెట్ ప్యాకెట్స్ మార్నింగ్ గుర్తులేవు. ఇక్కడ షాప్ దగ్గర ఆపితే మా రుత్వికి వెళ్తే తీసుకొచ్చుకుంటున్నాడు.
I'm very hungry.
ఏం తెచ్చుకున్నావు చెర్రీ? Happy happy biscuits. Petrol కొట్టించుకొని బయలుదేరినాం. మా ఇంటి దగ్గర ఇది.
నేను మా అన్నని తొన్న సిరిసి మా అమ్మమ్మల ఇంటి తడ దించిండు కదా, అప్పుడు తొందర తేన కదా, అప్పుడు అక్కడ మంచిలు ఉన్నాయి. మీరు కూడా లైక్ చేస్తాను, సబ్స్క్రైబ్ చేస్తాను. బాబాయ్.
యాక్చువల్లీ kondagattu ప్రోగ్రామ్ అనేది ఆషాఢ మాసంలో లాస్ట్ సండే అనుకున్నాము. అప్పుడు వెళ్ళొద్దు అని అంటే ఇప్పుడు శ్రావణ మాసం వచ్చింది కదా, శ్రావణ మాసంలో ఫస్ట్ సండే రోజు లాంగ్ journey ఫస్ట్ కొండగట్టుకే వెళ్తున్నాము.
So good.
చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ కొండగట్టుకి వెళ్ళడం అనేది నాకు ఇష్టం, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఫుల్ భయం అవుతుంది. ఎందుకంటే నా చిన్నప్పుడు 2 ఇన్సిడెంట్స్ జరిగినాయి. అదేంటంటే నేను 4th or 5th క్లాస్లో ఉన్నప్పుడు kondagattu దగ్గర చిన్న స్కర్ట్స్, అప్పుడు లంగా బ్లౌజులు వేసుకొని వెళ్ళే వాళ్ళం కదా చిన్నప్పుడు, ఎటన్నా ఊర్లకి టెంపుల్లకి వెళ్ళాలంటే ఆ లంగలో నేను పూరీలు పెట్టుకొని తింటున్నా. పైన చెట్టు పై నుండి సడన్గా నా స్కర్ట్లో మంకీ అనేది కిందికి దుంకింది. అప్పుడు ఎంత భయపడ్డానంటే అది ఇప్పటికి కూడా నేను మర్చిపోలేను. ఇంకొకటి మా అన్నయ్య వాళ్ళతో, మా అన్నయ్య పెళ్ళైన తర్వాత కొండగట్టుకి వెళ్ళినప్పుడు అందరం కలిసి కొబ్బరి తింటుంటే వెనకకెళ్ళి వచ్చి నా పర్స్ తీసుకొని వెళ్ళింది. దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ పాటు నా పర్సు పట్టుకొని అక్కడే కూర్చుంది. పర్స్ అంతా చింపేసింది, కానీ అందులో మొబైల్ ఉంది, ఏటీఎం కార్డు ఉంది, పాన్ కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉంది, అన్నీ కూడా అందులోనే ఉన్నాయి. ఫుల్ భయం వేసింది. ఎంతమంది ఎన్ని ఇచ్చినా కూడా అస్సలు కూడా అది ఇవ్వలేదు.
Oh my God!
ఫైనల్గా ఎవరో ఒకరు లడ్డు కొనుక్కొని వచ్చిర్రు. ఆ లడ్డు అటు ఇటు విసిరేయంగానే నా పర్సు నాకు విసిరేసింది. ఇంకొక లక్కీ విషయం ఏంటంటే హాఫ్ అన్ అవర్ పాటు ఎటు కూడా తిరగలేదు ఆ మంకీ, ఒకటే ప్లేస్లో కూర్చొని అసలు ఇవ్వకుండా కూర్చుంది. ఇంకెక్కడికైనా వెళ్ళి ఉంటే మాత్రము నా పర్సు దొరకకపోయేది, నా ప్రూఫ్స్ అన్నీ కూడా అందులోనే ఉన్నాయి. ఇవి 2 ఇన్సిడెంట్స్ నా లైఫ్ లాంగ్ నేను మర్చిపోలేను. అందుకే కొంచెం భయం అక్కడికి వెళ్ళగానే మంకీలను చూస్తే.
నుంచి 2 కిలోమీటర్స్
ఈ కమాన్ నుండి 2 కిలోమీటర్స్ కొండగట్టుకి. ఇక్కడే ఒక కాలేజ్ ఉంటుంది, జేఎన్టీయూ కాలేజ్.
స్లో చేసుకో.
ఇదే college JNTU university college of engineering Jagtial.
Kondagattu Jagtial, Nachupalli Kondagattu Jagtial.
So Nachupalli Kondagattu Jagtial. ఇక్కడ నుండి ఇంకొక 1 కిలోమీటర్ అయితే మనం కొండగట్టుకి రీచ్ అయిపోతాం. kondagattu వచ్చే దారిలో నాచుపల్లి అనే విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్ దగ్గరనే బృందావన్ రిసార్ట్ అనేది ఉంటుంది. మనం దాటొచ్చినాం. ఆ రిసార్ట్ దాటిన తర్వాతనే జేఎన్టీయూ కాలేజ్ అనేది వస్తుంది. ఇంటి దగ్గర అయితే 8, 8:30కి టిఫిన్ చేసే అలవాటు, అందుకోసమనే ఏడుస్తారేమో అని బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకుంటే బిస్కెట్ ప్యాకెట్లు కూడా తింటలేరు. ఏ టిఫిన్ కూడా వద్దట. ఇప్పుడు 10 అవుతుంది.
ఇప్పుడు ఈ వెళ్ళే దారి kondagattu గుట్ట పైనకి వెళ్తాయి, డైరెక్ట్ గుడి దగ్గరికి వెళ్తుంది. కింది నుండి వేరే రూట్ ఉంది, అది ఇంటికి రిటర్న్ అయ్యేటప్పుడు మీకు అట్లా చూపిస్తాను. ఇప్పుడు మాత్రం kondagattu గుట్ట పైన కమాన్ వచ్చేసింది.
ఇదే టెంపుల్
kondagattu కమాన్ వచ్చేసింది. మెయిన్ కమాన్ ఇదే. ఇక్కడే వెహికల్స్ పార్క్ చేయడం ఉంటుంది. మేము వచ్చినందుకు ఇంకా వర్షం లేదు, thank God. ఇది మెయిన్ కమాన్.
వచ్చేసింది.
ఇవన్నీ చూసిరా వెహికల్స్ పార్కింగ్ ఏరియా ఇదంతా. పైనకి నడుచుకుంటూ వెళ్తే టెంపుల్ అనేది వస్తుంది.
ఇటే పెడదామా?
వచ్చేసినాం kondagattuకి. ఇదంతా కూడా ఫుల్ మంకీలు ఉన్నాయి. అసలు ఉండే అనుకున్నా కానీ చాలా మంకీలు ఉన్నాయి. ఇప్పుడు మనం అక్కడికి నడుచుకుంటూ వెళ్ళాలి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా.
మనం పైకి వెళ్ళే దారిలోనే స్టార్టింగ్లోనే వస్తుంది ఒక స్పెషల్ ప్లేస్, అదే సీతమ్మ కన్నీరు గుంటలు. ఇక్కడ ఒక బండ పైన 2 గుంటలు ఉంటాయి. అందులో ఎప్పటికీ కూడా వాటర్ ఉంటూనే ఉంటాయి. వాటిని సీతమ్మ కన్నీరు గుంటలుగా చెప్తారు.
మేము అక్కడ పెట్టినాం. మా బిస్కెట్ ప్యాకెట్లు అన్నీ తిన్నది కోతి. ఇవన్నీ రూమ్స్, ఇక్కడ ఉండేవాళ్ళు రూమ్స్ తీసుకోవడానికి. ఇవన్నీ గదులు, ఇవన్నీ కూడా రూమ్సే. మంకీలు చూసిరా ఎన్ని ఉన్నాయి, ఫుల్ మంకీలు ఉన్నాయి. ఇక్కడ పాత కోనేరు ఉండే, మళ్ళీ కొత్త కోనేరు కట్టిర్రు. వీలైతే చూపిస్తా వెళ్ళేటప్పుడు. వచ్చినాం kondagattu, అదే kondagattu గుడి. kondagattu గుడికి ఎక్కువ మంది లేరు, వర్షం కూడా లేదు, చాలా మంచిది అయిపోయింది.
ప్రసాదం కూడా, ప్రసాదం దగ్గర కూడా ఎక్కువ.
ఇక్కడ ప్రసాదాలు ఇస్తారు. ఇక్కడ బుకింగ్ కౌంటర్ ఇవన్నీ ఉన్నాయి కదా. మరి చెట్టు అటు వెళ్తే కోనేరు. గుడి లోపలికి ఎంట్రీ అయిపోయినాం. ఇది స్టార్టింగ్ మనం వచ్చింది. యాక్చువల్లీ ఫోన్స్ అలో ఉండయి, కానీ ఈరోజు మంది ఎక్కువ లేరు, ఫోన్స్ అలో చేస్తున్నారు. ఇదంతా కూడా టెంపుల్, kondagattu temple అంతా కూడా. ఇంకా దర్శనం కాలే, లోపలికి వెళ్ళాలి. కొబ్బరికాయ తీసుకొచ్చుకుంటున్నారు. లైన్ మంది లేరు, ఇప్పుడు ఫ్రీగానే ఉంది. అంత క్యూ లైన్స్ అన్నీ నిండిపోతాయి మంది ఉన్నప్పుడు మాత్రం.
ఇక్కడ క్యూ లైన్లో కూడా చాలా మంది ఈ గోడకి కాయిన్ అంటు పెడితే అంటుకుంటే వాళ్ళ కోరికలు నెరవేరుతాయి అని నమ్ముతుంటారు.
దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మంది లేరు, ఎవరు లేరు, అసలు ఫుల్ ఫ్రీగా అయిపోయింది. వర్షం కూడా లేదు. ఎక్స్పెక్ట్ చేసిన కానీ ఫుల్ ఎంత వర్షం, వర్షం కూడా లేదు.
యాక్చువల్లీ కొబ్బరికాయ టెంపుల్ లోపలికి వచ్చే ముందే తీసుకోవాలి, మేము మర్చిపోయినాము. మళ్ళీ వెళ్ళి తీసుకొని వచ్చిండు. సో కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అక్కడ. అక్కడ కొట్టేందుకు ఆల్రెడీ రెడీగా ఉంటారు, మనం కొట్టడానికి వీలు ఉండదు. టెంపుల్ అంతా కడిగినట్టున్నారు, ఫుల్ వాటర్తో ఉంది. లేదంటే అందరూ ఆ రేకుల షెడ్ కింద కూర్చున్న వాళ్ళు, మంకీస్ వాటర్ తాగుతూ ఉన్నాయి. అసలు పబ్లిక్ వస్తే మాత్రం ఆ క్యూ లైన్స్ అన్నీ కూడా నిండిపోయేటి, మా దర్శనం కూడా లేట్ అయ్యేది.
ఇన్ని ఫుల్ భయపడుతుంది, ఎక్కడి నుండి ఏ మంక వస్తుందో అని ఫుల్ భయపడుతుంది. అసలు ఎక్కడికి కూడా వెళ్ళట్లేదు చూడ్డానికి కూడా. చెర్రీ ఆల్రెడీ మా బిస్కెట్ ప్యాకెట్లు తినేసింది కార్ పార్కింగ్ చేసే దగ్గరనే. చూసిరా, అక్కడ మెట్ల పైన ఒకటి కూర్చొని తింటుంది. ఎప్పుడెప్పుడు వస్తుందా అని చూస్తుంది, భయపడుతుంది. ఫుల్ మంకీలు ఉన్నాయి ఇప్పుడు. ఇప్పుడు కొబ్బరికాయ తిందామన్నా కూడా భయంగానే ఉంది. కాస్త బయటకు వెళ్ళిన తర్వాత తినాలి. మంది మాత్రం లేరు, చాలా ప్రశాంతంగా ఉంది.
ఇలాంటి దీపాలు రెడీమేడ్గానే టెంపుల్కి ఆపోజిట్లోనే సేల్ చేస్తారు. సో ఇది ఫ్రెండ్స్ పార్ట్ 1లో కొండగట్టు దర్శనము. ఇప్పటికే వీడియో లెంత్ అయింది కదా, మిగతాదంతా కూడా పార్ట్ 2లో పాత కోనేరు, కొత్త కోనేరు, కొండగట్టు గుట్ట కింద అన్నీ కూడా మీకు చూపిస్తాను. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి, చూసిన వాళ్ళు నచ్చితే లైక్ చేయండి.